జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా పన్నెండు లక్షల కోట్లు పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చాడని మనం మాట్లాడుకున్నాం. అప్పు అంతా దేనికైందనేది ఈ రోజుకి ఒక మిస్టరీయే. దాన్ని ఇప్పుడు ఉన్నటువంటి నూతన ప్రభుత్వమే ఆ వివరించాల్సి ఉంది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో అంటే చివరి ఏడాది దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను తనకు సోషల్ మీడియాలో భజన చేసిన వారికి ఖర్చు పెట్టారు. ఈ లెక్కలు చూస్తే ఇప్పుడు ఒక్కొక్కరికి కూడా ఒళ్ళు గగ్గురు పొడిచే పరిస్థితి. కేవలం సోషల్ మీడియాలో పనిచేసిన వారికి జీతాలు ఇవ్వటానికే జగన్మోహన్ రెడ్డి చివరి ఏడాది ఎన్నికల సమయంలో చివరి ఏడాది రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడం జరిగింది. అది కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల ఖాతాలో నుంచి తీసి ఖర్చు పెట్టడం జరిగింది. మరి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో చంద్రబాబు గారు నాయుడు గారు దిగిపోయే సమయానికి అప్పటికున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కేవలం ఎనిమిది వందల అరవై కోట్లు మాత్రమే జీతంగా ఇచ్చేవారు ఏడాదికి. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పోనీ అదనంగా ఏమైనా ఉద్యోగులు పెరిగారంటే లేనే లేదు. మరి ఏమైనా శాలరీలు ఏమైనా ఇంక్రిమెంట్ చేశారంటే పదకొండవ పీఆర్సీలో పెంచింది నా మాత్రమే. ఆ ఎనిమిది వందల అరవై కోట్లు మహా అయితే ఈ తొమ్మిది వందల కోట్లు అయి ఉంటుంది, పోనీ వెయ్యి కోట్లు అయి ఉంటుంది. మరి రెండు వేల ఎనిమిది వందల అరవై కోట్లు దాదాపు రెండు మూడు రెట్లు ఎలా పెరిగింది, ఎక్కడి నుంచి వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసినటువంటి ఒక మాయా ప్రపంచం నుంచి జీతాలు ఇవ్వడం జరిగింది. ఆ మాయా ప్రపంచం పేరే డిజిటల్ కార్పోరేషన్. ఏంటి డిజిటల్ కార్పోరేషన్ అంటే జగన్మోహన్ రెడ్డికి భజన చేయటం, వైసీపీకి పనిచేయటం, వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే కార్యకర్తలందరినీ అక్కడ కూర్చోబెట్టి వారికి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి జీతంగా ఇచ్చి, అంటే రాష్ట్ర ప్రజల సొమ్మును జీతంగా ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి భజన చేయించుకోవడంతో పాటు ఇటు చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని తిట్టించడంతో పాటు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టడమే వీరి ప్రధాన పని. వారికి జీతంగా ఇచ్చిందే ఈ రెండు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు. ఎందుకు డిజిటల్ కార్పోరేషన్ అనే దానికి ఈ రోజుకి సమాధానం లేదు. మీరు ఆశ్చర్యపోతారు, గతంలో న్యాయమూర్తుల మీద ఆ పోస్టులు పెట్టిన వారికి దాదాపు పదకొండు మంది డిజిటల్ కార్పొరేషన్లో పనిచేసిన వాళ్ళే. అప్పుడు సిబిఐ కేసులు నమోదు చేసింది కదా, సిఐడి చేతులు ఎత్తేస్తే హైకోర్టు దాన్ని సిబిఐకి ఇస్తే సిబిఐ నమోదు చేసినటువంటి కేసుల్లో పదకొండు మంది ఈ డిజిటల్ కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళే. అంటే సజ్జల భార్గవరెడ్డి నేతృత్వంలో జడ్జిల మీద ఇష్టానుసారంగా కూతలు కూసిన వారు, ఆ కూయించిన వారు సజ్జల భార్గవరెడ్డి అయితే కూసింది వైసీపీ పేటీఎం బ్యాచ్. సరే, శిక్ష అనుభవించింది చివరికి వైసీపీ పేటీఎం బ్యాచ్ అని అనుకోండి. వారికి సహాయం చేయటం కోసం అయినటువంటి కోర్టు ఖర్చులు మొత్తాన్ని కూడా ఈ డిజిటల్ కార్పోరేషన్ నుంచే భరించారు. వారి పదకొండు మందిని బయటికి తీసుకురావడంతో పాటు వచ్చిన తర్వాత వారికి అప్పటికే డిజిటల్ కార్పోరేషన్లు ఇచ్చే జీతాలను రెండు మూడు రెట్లు పెంచేశారు. విచిత్రం ఏంటంటే ఈ అరెస్ట్ అయిన వాళ్ళలో ఒక మహిళను డిజిటల్ కార్పోరేషన్ డైరెక్టర్గా చేసి రెండున్నర లక్షల జీతం ఇచ్చారట.
ఈ న్యాయమూర్తుల మీద విమర్శలు చేసినటువంటి వ్యక్తుల్లో మహిళలు కూడా ఉన్నారు. అందులో ఒక మహిళను తీసుకొచ్చి డిజిటల్ కార్పోరేషన్ డైరెక్టర్ ప్లేస్లో కూర్చోబెట్టి నెలకు రెండున్నర లక్షల జీతం ఇచ్చారు అంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి దోబరా ఖర్చుకి ఇది ఒక ఉదాహరణ. ఇప్పుడు వెలుగు చూస్తున్నటువంటి ఈ ఆర్థిక అవకతవకలు చూస్తే అందరూ విస్మయం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి. నేను ముందే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి తెచ్చినంత అప్పు అంతా ఏమైపోతుందని మనం మొదట్లోనే కంగారు పడ్డాం. ఏమైపోతుందంటే ఇది ఈ విధంగా అయిపోతుంది. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల రూపంలోనేమో ఒక డిజిటల్ కార్పోరేషన్ క్రియేట్ చేయడమే కాకుండా దాంట్లో సబ్గా ఇంకొక ఆ సంస్థను క్రియేట్ చేసి నాలుగు వందల మందిని సోషల్ మీడియా కార్యకర్తలుగా నియమించుకుని వారికి నలభై వేల నుంచి లక్ష లక్షన్నర వరకు జీతాలు ఇవ్వడం జరిగింది. ఇంతే కాదు, ఆ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్లు ఉంటారో, జగన్మోహన్ రెడ్డి భజన చేసిన ఇన్ఫ్లుయెన్సర్లు ఉంటారు కదా, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు లేదా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఉంటారు కదా, వీళ్ళతో వీడియోలు చేయించి వాళ్ళకి ఇచ్చే సొమ్మును కూడా దీని నుంచి ఇచ్చారు. ఐప్యాక్ సంస్థలో పనిచేసే ఉద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళకి జీతాన్ని కూడా ఇదిగో దీని నుంచే ఇచ్చారు. ఇలా ఆ ప్రతి అడుగు అంటే జగన్మోహన్ రెడ్డికి పని చేసినటువంటి, తెర వెనక పనిచేసినటువంటి అందరి వ్యక్తులకు, చివరికి కొన్ని అడ్వర్టైజ్మెంట్లకు కూడా ఖర్చును ఈ డిజిటల్ కార్పోరేషన్ నుంచే పెట్టారట. అంటే అంత దారుణమైన పరిస్థితి. దోబరా ఖర్చు ఏ స్థాయిలో చేశారు చూడండి. ఎంత చేసినా వీళ్ళకి వచ్చిన సీట్లన్నీ పదకొండు. అంటే ప్రజలను నమ్మించడం కోసం, విష ప్రచారం చేయటం కోసం వేల కోట్ల రూపాయల ప్రజల సొమ్ముని జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడితే అయినా వారికి వచ్చిన సీట్లు పదకొండే. ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి పాత్ర కూడా ఇందులో ఖచ్చితంగా ఉంది. అప్పుడు డిజిటల్ కార్పోరేషన్ చైర్మన్ పదవిని ఆ I dream ఆ యూట్యూబ్ సంస్థ యజమాని ఆ వాసుదేవరెడ్డి అనుకుంటా, ఆయన చేతిలో పెడితే ఆయన ఇష్టానుసారం వ్యవహరించి ఇంకా ఇంకా గగురుపరిచే విషయాలు ఏంటో తెలుసా? ఈ I dream chairman ఎవరైతే ఈ డిజిటల్ కార్పోరేషన్ చైర్మన్ ఉన్నాడో వాళ్ళ ఇంట్లో పిల్లలకి ట్యూషన్ చెప్తే ఆ టీచర్ల జీతాలను ఇందులో నుంచి ఇచ్చారంట. వైస్ చైర్మన్ ఉన్నాడు, ఆ వైస్ చైర్మన్ కూడా ఏం చేశారు, జీతాలు ఇందులో నుంచే ఇచ్చారట. వైస్ చైర్మన్ ఇంట్లో పిల్లలకు చదువులు చెప్తే వాళ్ళకి జీతాలు ఇందులో నుంచి ఇచ్చారంట. నాకు తెలిసి వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకేనో లేకపోతే పాలు పోసేవాడికి, పేపర్ వేసేవాళ్ళకి కూడా జీతాలు నాకు తెలిసి డిజిటల్ కార్పోరేషన్ నుంచే పెట్టి ఉండొచ్చు, తెలియదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకు చదువు చెప్పే టీచర్లకు నువ్వు డిజిటల్ కార్పోరేషన్ నుంచి జీతాలు ఇచ్చావంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఉంటుందా? ఇంకోటి, లేని ఉద్యోగులను ఉన్నట్టుగా సృష్టించి కూడా అదనపు వసూళ్లు చేశారనేది కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. ఇందులో నాలుగు వందల మందిని రిక్రూట్ చేసుకున్నప్పటికీ వీళ్ళెవరూ కూడా అందులో కనపడరు. ఎక్కడుంటారు? బయట ఎవరెవరు ఆ ప్లేసుల్లో ఉండి వాళ్ళేదో సోషల్ మీడియాలో పనిచేస్తూ ఉంటారు. ఇందులో భార్యాభర్తలు కుటుంబ సమేతంగా ఉద్యోగులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో దీనికి డిజిటల్ కార్పొరేషన్లో ఉద్యోగం రావాలంటే నీకు ఒకటే క్రెడిబిలిటీ ఏంటి, వైసీపీకి తొత్తై ఉండాలి, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేయాలి, జగన్మోహన్ రెడ్డి తా అంటే నువ్వు తందానానాల. అలాంటి వాళ్ళను తీసుకొచ్చి డిజిటల్ కార్పొరేషన్లో పెట్టారు. ఇది అతి పెద్ద స్కాము. ఒక్క ఏడాదిలోనే మూడు వేల కోట్ల రూపాయలు జీతంగా చెల్లించడం అంటే అది కూడా లెక్కాపత్రాలు లేకుండా ఇష్టానుసారం జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన వారికి చెల్లించడం అంటే చిన్న విషయం కాదు. వంద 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 లక్ష రూపాయలు, పది లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు చిన్న చిన్న కాంట్రాక్టర్లు కోట్ల చుట్టూ తిరుగుతున్నారు.
ఏళ్ల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతుంటే ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి బిల్లులు చెల్లించలా. ఇప్పుడు నూతన ప్రభుత్వాన్ని ఇవ్వాలని వాడు వేడుకుంటున్నారు. ఇలాంటి వాటికి చెల్లింపులు చేయకుండా ఒక పక్క ప్రాజెక్టులన్నీ పడకేసాయి, నీటిపారుదల ప్రాజెక్టులు, ఆ వాటి గురించి ఏ రోజు పట్టించుకోలేదు. ఇంకో పక్క ఉద్యోగులకు ఒకటో తారీఖున జీతాలు లేవు, దాన్ని ఏ రోజు పట్టించుకోలేదు. మా పక్క రహదారులన్నీ గుంతలమయమైపోయాయి, జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏ రోజు పట్టించుకోలేదు. దానికోసం ఎక్కడ రూపాయి ఖర్చు చేయలే. కానీ డిజిటల్ కార్పోరేషన్ పేరుతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు వేల కోట్ల రూపాయలను మంచినీళ్ళు ప్రాయంగా ఖర్చు పెట్టారు. ఇది మొత్తం కూడా రాష్ట్ర ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులు. రాష్ట్ర ప్రజల కష్టార్జితాన్ని జగన్మోహన్ రెడ్డి సొంత విలాసాలకు, సొంత భజనకు వాడుకున్నాడు. ఐప్యాక్ దగ్గర మొదలు పెడితే నిన్న మొన్నటి వరకు ఇన్ఫ్లుయెన్సర్లతో వాడుకున్నారు కదా, వీటి వరకు కూడా చివరికి కొన్ని ప్రకటనలకు కూడా జగన్మోహన్ రెడ్డి జీతాలను ఎక్కడి నుంచి చెల్లించాడంటే ఈ డిజిటల్ కార్పోరేషన్ చెల్లించాడు. ఈ ఒక్కొక్కటి విస్తృతపోయే నిజాలు. దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు అదనంగా జగన్మోహన్ రెడ్డి ఖర్చు చేశాడు, జీతాలా పెంచలేదు. ఇంకా విచిత్రం ఏంటంటే అప్పుడు టీడీపీ హయాంలో వచ్చినప్పుడు ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, డిజిటల్ కార్పోరేషన్ కాదు ఇతర శాఖల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, వారిని తొలగించి నలభై వేలు ప్లస్ జీతం తీసుకునే అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ తొలగించి ఆ ప్లేస్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తలను పెట్టుకున్నాడు. వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలే, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వైసీపీ కార్యకర్తలే, డిజిటల్ కార్పొరేషన్లో పనిచేసే ఉద్యోగులు ఆ వైసీపీ కార్యకర్తలు. అంటే సర్వం వైసీపీ కార్యకర్తలతో రాష్ట్రం మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి నింపేశాడు. అయినా కానీ ప్రజలు నీకు పదకొండు సీట్లే ఇచ్చారు. నువ్వు ఎన్ని కుట్రలు పన్నినా కుతంత్రాలు పన్నినా ప్రజలు నమ్మలేదు అంటానికి ఇది ఒక ఉదాహరణ. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పీకేసి వాళ్ళ పొట్ట కొడితే వాళ్ళ ఉసురు తగలదా నీకు? ఆ అంగన్వాడీలు ఏ విధంగా వేధించావు, ఆశా వర్కర్లు ఏ విధంగా వేధించావు, నిరుద్యోగులను ఏ విధంగా వేధించావు, ఉద్యోగులను ఏ విధంగా వేధించావు? సో ఆ ఉసిరే ఈ రోజు తగిలింది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ కుంభకోణం ఏదైతే ఉందో, దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలు ఈ కుంభకోణం ఏదైతే ఉందో దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపాలి. అవసరమైతే దీన్ని సిబిఐకి ఇవ్వాలి. ఇందులో సజ్జల భార్గవరెడ్డి ప్రధాన పాత్రధారుడు, అలాగే I dream ఆ యూట్యూబ్ యజమాని అయినటువంటి వాసుదేవ్ రెడ్డి ఎవరైతే చైర్మన్ గా ఉన్నాడో ఆయన కూడా ప్రధాన పాత్రధారుడు. దీంతో పాటు వైస్ చైర్మన్, డైరెక్టర్లుగా ఉన్న వారందరి మీద పూర్తి స్థాయి విచారణ చేసి అవకాశం ఉన్న వరకు తిన్న డబ్బు మొత్తాన్ని కూడా కక్కించే ప్రయత్నం చేయాలని చెప్పి ఇప్పుడు ప్రజలందరూ కోరుకునే పరిస్థితి.